Hi friends, how are you all? This is Anitha. మనం పిల్లల్లో Funny habits గురించి చెప్పుకుంటూ ఉంటున్నాము. ఇందులో కొన్ని ఎలా ఉంటాయంటే, వీళ్ళు ప్లే చేస్తున్నప్పుడు ఎస్పెషల్లీ చిన్నగా నెట్టుకుంటారు. ఫస్ట్ వాడు ఏదైనా పడ్డాడు అనుకోండి ప్లేలో ఆడుకునేటప్పుడు, వాడు వెళ్ళేసి నన్ను తోసేసాడు అని చెప్పేసి కంప్లైంట్ చేస్తాడు ఇంటి దగ్గర, లేకపోతే స్కూల్లో టీచర్స్ తెలుసు కాబట్టి ప్లేయింగ్ అంటే అందరూ ఆడుకుంటారు కాబట్టి అది పొరపాటు అని అండర్స్టాండ్ చేసుకుంటారు. ఏది వినకుండా టీచర్స్ యాక్షన్ అయితే తీసుకోరు. ఇంకా చెప్పాలంటే బ్రేక్ టైంలో అసలు పంచాయతీలే నడుస్తుంటాయి అన్నమాట. చాలా ఫన్నీగా ఉంటాయి. నేనైతే దాన్ని బాగా ఎంజాయ్ చేసేదాన్ని అనమాట. ఒక 15 మినిట్స్ ఎన్ని కంప్లైంట్స్ వస్తాయో వాళ్ళకి వీళ్ళకి ఎవరి వైపున మనం రోల్ తీసుకొని మాట్లాడలేము అనమాట. వాళ్ళకి ఎవరిని సపోర్ట్ చేయము. బట్ ఫన్నీగానే దాన్ని డీల్ చేసి ఫైనల్గా వాళ్ళు ఫ్రెండ్స్ అయ్యేటట్లే చేస్తాము. బట్ అదే సిట్యుయేషన్ని అట్ హోమ్ చెప్పారనుకోండి, ఫస్ట్ ఫస్ట్ అస్సలు ఫాదర్స్ ఆల్మోస్ట్ సీరియస్గా తీసుకోరు అసలు, ఇవన్నీ ఫన్నీగానే తీసుకుంటారు. మదర్ మాత్రం అస్సలు యాక్సెప్ట్ చేయరు అనమాట. అంటే మా వాడి తప్పే లేదు అన్నట్టు వాళ్ళు ఫిక్స్ అయిపోతారు ముందు. అసలు ఏం జరిగింది, ఇన్సిడెంట్ ఏంటనేది కూడా తెలుసుకోరు. డైరెక్ట్గా ఇంకా ఆ చైల్డ్ ఎవడైతే నెట్టేశాడో వాడిని అడుగుతారు. ఆ చిన్నపిల్లలు కూడా ఏం చెప్తారు పాపం, వాళ్ళకి కూడా పెద్దవాళ్ళ ముందు నిజం చెప్పే అంత ధైర్యం ఉండదు. వీళ్ళు గట్టిగా అరిచారంటే వాడు అన్నీ మర్చిపోతాడు. అలా వాళ్ళు అరుస్తారు, లేదా డైరెక్ట్గా వాళ్ళ పేరెంట్తోనే డీల్ చేస్తారు. ఇవన్నీ చాలా సిల్లీ థింగ్స్గా ఉంటాయి, కానీ చాలా సందర్భాల్లో చాలా సీరియస్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. ఎందుకు చెప్తున్నా అంటే ఎక్కువ ఈ విలేజ్ ఏరియాస్లో చాలా సీరియస్ అయ్యే విషయాలు ఈ చిల్డ్రన్ విషయాల్లో జరుగుతూ ఉంటాయి అన్నమాట. రీసెంట్గా ఒక పెద్ద యుద్ధమే జరిగిందనమాట. ఇలా చిన్నగా ఏదో నెట్టేసుకొని స్కూల్లో నెట్టేసుకున్న దానికి ఇంటికి వచ్చాక పెద్ద యుద్ధమే జరిగింది. అంటే వాళ్ళు ఎవరి పిల్లలు వాళ్ళకి ఇష్టము, ఎవరి పిల్లల మీద వాళ్ళకి నమ్మకం, తప్పే చెయ్యరు అని. అది తప్పని మనం అనకూడదు, వాళ్ళకి తెలియదు కాబట్టి బై మిస్టేక్ జరుగుతుంటాయి. వాడు నెట్టేసినా మీ వాడు నెట్టాడు కాబట్టి మా వాడికి దెబ్బ తగిలింది, ఇంక ఇలాంటి చిన్న చిన్న విషయాల్ని చాలా రప్చర్ చేసుకుంటారన్నమాట భయంకరంగా. మీరు నమ్మరు, అంత పెద్ద ఇష్యూలాగా అయిందనమాట రీసెంట్గా. చాలామంది తెలుసు మా ఊళ్ళో. సో మనం ఏం చేస్తాం, చూస్తూ ఉండగలము, ఎవరిని ఏమీ అనలేము. అది వాళ్ళ థింకింగ్ లెవెల్ అంతే. మనం ఏం చదువుకున్న వాళ్ళు కూడా కొంచెం కొంచెం అలాగే మూవ్ అవుతుంటారు.
ఎవరు ప్లే చేస్తున్నప్పుడు అందరూ ఆడుతుంటారు కదా, ఎవరు వాంటెడ్గా ఎవరిని ఏదో చేయాలని అనుకోరు పిల్లలు. బై మిస్టేక్ తగిలిద్ది. క్రికెట్ ఆడేటప్పుడు కూడా అంతే, బాల్ వేసేవాడు బాగానే ఉంటాడు, బ్యాట్ చేసేవాడు దాన్ని కొట్టాడనుకో ఎక్కడో వెళ్ళి ఎవరికో తగిలిద్ది, ఎవరింట్లోనో ఏదో పగిలిద్ది. కానీ అందరూ వాడినే బ్లేమ్ చేస్తారు, వీడే కొట్టాడు వీడే కొట్టాడు. వాడు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు బాల్ కొట్టక ఏం చేస్తాడు, అందరూ ప్లే చేస్తున్నారు కదా. అలాంటి చిన్న చిన్న నేను చూసినప్పుడు మాత్రం వాళ్ళకి చెప్తా, అందరూ ప్లే చేస్తున్నప్పుడు అందరూ దాన్ని రిసీవ్ చేసుకోవాలి, ఒక్కడి మీద నెట్టేయకూడదు అనమాట. ఇవన్నీ చిన్న చిన్నవి అనమాట, పిల్లల్లో ఉండే ఆటల్లో జరిగే ఇన్సిడెంట్స్ అనమాట. వీటిని భూతద్దంలో చూస్తూ పేరెంట్స్ మా వాడికి అసలు తప్పే లేదు, నోట్లో నాలుకే లేదనేసి ఆ పిల్లల మీదకి వెళ్తుంటారు. వాళ్ళు ఏం చేస్తారు పాపం, వాళ్ళు పిల్లలే ఎదురు, వాళ్ళు గట్టిగా ఎదురు చెప్పలేరు పెద్దవాళ్ళకి. ఎవడన్నా పొరపాటు ఎదురు చెప్పినా వాడికి పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు అనేటువంటి ఒక బిరుదైతే ఇచ్చేస్తారు. వాడు వెళ్ళి ఇంటి దగ్గర చెప్తాడు, వీళ్ళు కొంచెం రేజ్ అవుతారు. నిజంగా తెలిసిన వాళ్ళైతే పిల్లల మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు అసలు. వాళ్ళే ఇప్పుడు కొంతసేపు పోట్లాడుకుంటారు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ కలుస్తారు. బాగా చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు ఒక హాఫ్ డే తర్వాత కలుస్తూ ఉంటారు అనమాట. వాళ్ళ చిన్న చిన్న మనసుల్లో శత్రుభావం అనేది నింపకూడదు. వాళ్ళు మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ వాళ్ళే కలిసి ఆడుకోవాలి కదా. మనం అంటే పెద్దవాళ్ళు మాట్లాడుకోకుండా ఎన్ని రోజులైనా అలా ఉంటాం, కానీ వాళ్ళు అలా ఉండలేరు కదా. సో మళ్ళీ వాళ్ళు బాగానే ఉంటారు, వీళ్ళు వీళ్ళు మాట్లాడుకోకుండా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇలాంటి చిన్న చిన్నవి పిల్లల ఆటల విషయంలో కలగజేసుకోకుండా ఉండటము, ఇంకా ఏదైనా చెప్పాలనుకుంటే గుడ్ సజెషన్ అందరికీ వర్తించే విధంగా ఇవ్వడము, ఇలాంటివి చెయ్యాలి పేరెంట్స్. ఒక రోల్ మోడల్ లాగా వాళ్ళకి సజెస్ట్ చేయాలి, కానీ ఎవరో ఒకరిని బ్లేమ్ చేసే విధంగా ఉండకూడదు. మరీ ఎవరైనా ర్యాష్ ఫెలోస్ ఉండి హానికరంగా అలా ఇబ్బందికరంగా బిహేవ్ చేస్తుంటే వాళ్ళ పేరెంట్స్కి సున్నితంగా చెప్తే వాళ్ళు దాన్ని కరెక్ట్ చేసుకుంటారు ఆల్మోస్ట్. సో అలా కాకుండా డైరెక్ట్గా పిల్లల మీద అటాక్ చేయకూడదు ఎప్పుడు. అటాక్ మీన్స్ here కొంతమంది కొట్టేస్తే అవకాశాలు ఉంటాయి, కొంతమంది వర్డ్స్ ద్వారా అటాక్ చేస్తుంటారు. ఇది ఆ పిల్లల మనసుల్లో ఒక నెగిటివ్ ఇంప్రెషన్ అనేది ఆ వ్యక్తుల మీద ఫామ్ అవుతుంటుంది. వాడు మనసులో ఎంతో నలిగిపోతాడు అనమాట. ఇంట్లో వాళ్ళు కూడా వీడినే ఎరగేస్తారు మళ్ళీ. సో రెండు రకాలుగా ఇబ్బంది పడుతుంటాడు. సో ముందుగా సిట్యుయేషన్ ఏంటో కనుక్కొని దాన్ని ఒక స్మూత్గా సాల్వ్ చేయాలన్నమాట. ఇలా పిల్లల మధ్య జరిగే చిన్న చిన్న విషయాల్ని స్మూత్గా డీల్ చేసి వాళ్ళ మనసులు బాధ పెట్టకుండా పేరెంట్స్ మూవ్ అవ్వాలన్నమాట. సో ఇలాంటి చిన్న చిన్న జరుగుతూ ఉంటాయి పిల్లల విషయంలో. హ్యాబిట్స్ విషయంలో కూడా ఏదైనా ఒక వస్తువు పోతే, ఏదైనా బుక్ మర్చిపోయారనుకోండి, ఆ బుక్ పక్కవాడి బ్యాగ్లోకి పెద్ద పిల్లలకి వెళ్ళిపోతుంటుంది, తెలియక పెట్టేసుకుంటారు. దాన్ని మీ వాడు కొట్టేశాడు ఇలాంటివన్నీ అనకూడదు అనమాట. వాళ్ళకి ఏమీ తెలీదు. సో వాళ్ళకి అన్నీ తెలిసేసరికి 6th 7th నుంచి అన్నీ తెలుస్తుంటాయి. 4th 5th కూడా కొంచెం చిన్నవి తెలిసినా కానీ భయపడి కొన్ని చెప్పలేకపోతుంటారు వాళ్ళు. సో ఎవరు కూడా డైరెక్ట్గా వేరే పేరెంట్ ఆ చైల్డ్ మీద అటాక్ చేయకూడదు ఎప్పుడు. మీన్స్ వర్డ్స్ మాటల ద్వారా గట్టిగా నిలదీయటం అలాంటివి చేయకూడదు. ఏమనంటే స్కూల్లో టీచర్స్ కంప్లైంట్ చేయాలి, లేదా వాళ్ళ పేరెంట్స్తో చిన్నగా చెప్పాలి, ఇలా ఉన్నాడమ్మా కొంచెం చెప్పండి అని. What is what అని మనం చిన్నగా చిన్నగా కనుక్కొని ఇంట్లో వాళ్ళు కూడా తెలుసుకోవాలి, అంతేగాని దాన్ని ఇష్యూలాగా చేసుకోకూడదు. ఓకే, ఇలా పిల్లల మధ్య జరిగే చిన్న చిన్న విషయాలని పెద్దవాళ్ళు అంత సీరియస్గా తీసుకోకుండా దాన్ని ఒక ఫన్నీ వేలో తీసుకొని వాళ్ళు సర్ది చెప్తూ ముందుకు వెళ్తూ ఉండాలి. Thank you for watching this video.